నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. ట్రిపుల్ తలాక్ రద్దు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ayodhya రామాలయ భూమి పూజ ఇలాంటి చారిత్రక నిర్ణయాల తర్వాత హిందూ ముస్లిం మతాల మధ్య సంఘర్షణ గురించి మాట్లాడుకోవడం కాదు, ఒకానొక క్రూర రాజకీయ క్రీడే waugh చట్టం. ఓట్ల రాజకీయాల్లో భాగంగా hindu vs muslim అయిపోయింది. ఇంతకీ waugh ఎలా పుట్టింది, ఎవరు పుట్టించారు, ఎక్కడ మొదలై ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చేసింది? waugh బోర్డ్ ఇప్పుడు దేశమంతా మార్మోగుతున్న పదం. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న హ్యాష్ ట్యాగ్ కూడా ఇదే. ట్రిపుల్ తలాక్ రద్దు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ayodhya రామాలయ భూమి పూజ ఇలాంటి చారిత్రక నిర్ణయాల తర్వాత modi శకంలో waugh బోర్డ్ వంతు కూడా వచ్చేసింది. కానీ waugh బిల్లు గురించి మనకెందుకు ఇంత ఎగ్జైట్మెంట్ అంటారా? waugh చట్టం గురించి మాట్లాడుకోవడం అంటే హిందూ ముస్లిం మతాల మధ్య సంఘర్షణ గురించి మాట్లాడుకోవడం కాదు. waugh విషయంలో నిజంగా హిందూ మతానికి ఎటువంటి సంబంధము లేదు. కానీ మన సోకాల్డ్ సెక్యులర్ పాలకులు గత డెబ్బై ఏళ్లలో బోలెడు ఘనకార్యాలు నిర్వాకాలు చేశారు. REFLECTION ఛానల్ మానిటైజేషన్ తీసివేయడం జరిగింది, అది మీ అందరికీ తెలుసు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఒక్కో వీడియోకి లక్షల్లో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏ రోజు మనం వాటి జోలికి పోలేదు. చివరికి శాటిలైట్ ఛానళ్లు కూడా సాహసం చేయలేని విధంగా అతిరథ మహారథులతో సనాతన క్షాత్రం అని రెండు కాంక్లేవ్ చేసుకున్నాం. పాత బస్తీలోని దేవాలయాల్లో యజ్ఞాలు నిర్వహించినాం. ఫోన్లు చేసి చంపుతాము అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీ అవసరం మాకు ఎంతో ఉంది. ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అనుకుంటే మాత్రమే మీరు మాకు సహాయం చేయర్రి. మీ దగ్గర నుంచి నేను సహాయం కోరుకుంటున్నా. వాటిల్లో ఒకానొక క్రూర రాజకీయ క్రీడే waugh చట్టం. nehru నుంచి సోనియా దాకా congress మార్క్ waugh రాజకీయం బోలెడు నడిచింది. కేవలం భూమికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యవహారం కాస్త మన దౌర్భాగ్యం కొద్దీ ఓట్ల రాజకీయాల్లో భాగంగా hindu vs muslim అయిపోయింది. ఇంతకీ waugh ఎలా పుట్టింది, ఎవరు పుట్టించారు, ఎక్కడ మొదలై ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చేసింది, ఇటువంటివి అన్నీ తెలవాలంటే ఒక్కసారి మనం చరిత్రలోకి పోదాం. చాచా nehru గారి కాలంలోకి పోయి రావాలి. waugh బోర్డులు ఏర్పడటానికి, waugh చట్టం అమల్లోకి రావడానికి మూల పురుషుడు మన rahul gandhi గారి నానమ్మ వాళ్ళ నాన్న జవహర్లాల్ nehru. ఆయనకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒకానొక రోజు waugh చట్టం అమల్లోకి తేవాలనిపించింది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో చేయి గుర్తు పార్టీ నేతల చేతకానితనం వల్ల దేశం రెండు ముక్కలైంది. భారత్ పాకిస్తాన్ అంటూ పిలవటం మొదలైంది. అయితే చాలా మంది హిందువులు పాక్ నుంచి భారత్కు రాత్రికి రాత్రి వలసొచ్చేసారు. వారిలో అనేక మంది శవాలుగా మారి రైళ్లలో ఇటు వచ్చారు. ఆ అభాగ్యుల్ని పక్కన పెట్టినా ఇంకా అనేక మంది తమ ఆస్తులు అన్నీ వదులుకొని పాక్ నుంచి భారత్కు రావాల్సి వచ్చింది. అవన్నీ ఇప్పుడేమయ్యాయి?
ప్రపంచం ముందు బొచ్చె పట్టుకొని అడుక్కు తింటున్న పాకిస్తాన్ పాలకులకే తెలవాలి. ఎందుకంటే ఉన్మాద జిహాదీలకు కేంద్రమైన సోకాల్డ్ islamic దేశమైన పాక్లో కూడా వక్ఫ్ బోర్డు లేదు. సౌదీ అరేబియా లాంటి ఇస్లాం మతానికి పుట్టింటిలో కూడా వక్ఫ్ బోర్డు అంటూ ఏం లేదు. భారత్లో మాత్రం చాచా nehru దయ వల్ల అది ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ నుంచి కూడా కొందరు ముస్లింలు పాకిస్తాన్కు వలసపోయారు. మరి వారు ఇక్కడ వదిలేసిపోయిన భూములు, ఇతర ఆస్తుల సంగతిలా? లాజిక్ ప్రకారం అయితే కట్టుబట్టలతో పాక్ నుంచి వచ్చిన హిందువులకు ఇవ్వాలి. nehru సర్కార్ అలా చేయలేదు. బహుశా చేయబుద్ధి కాలేదేమో ఆయనకు. వక్ఫ్ బోర్డు యాక్ట్ను పంతొమ్మిది వందల యాభై నాలుగులో పార్లమెంట్లో పెట్టింది. వక్ఫ్ చట్టం ప్రధాన లక్ష్యం భారత్ విడిచి పాకిస్తాన్కు వెళ్లిన ఆనాటి ముస్లింల ఆస్తులు కాపాడటం. అందుకోసం తొలి ప్రధాని జవహర్లాల్ nehru యాక్ట్ పాస్ చేయించిండు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో congress కు ఉన్న మెజార్టీతో అది చాలా ఈజీగానే జరిగిపోయింది. ఇక అక్కడి నుంచి ఆట మొదలైంది. వక్ఫ్ అన్న పదానికి అటు ఇటుగా అర్థం ఏంటంటే ఇస్లాం మతానికి ఉపయోగపడే విధంగా చేయబడిన దాన ధర్మం. అంటే ఒక భూమి లేదా బంగళా ఎవరైనా మతం కోసం ఇచ్చేస్తే అది వక్ఫ్ అవుతుంది. రాజుల కాలంలో కొందరు ఎకరాల కొద్దీ భూమి ఆ విధంగా ధారాదత్తం చేస్తుండేటోళ్ళు. విచిత్రం ఏంటంటే మన దేశంలో స్వతంత్రం తర్వాత ప్రజాస్వామ్య పాలనలో వక్ఫ్ బోర్డులు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో nehru గారి యాక్ట్ వల్ల ఇప్పుడు ఏకంగా ముప్పై వక్ఫ్లు ఉన్నాయి. రాష్ట్రాల స్థాయిలో, కేంద్రపాలిత ప్రాంతాల స్థాయిలో, జాతీయ స్థాయిలో వక్ఫ్ బోర్డులు పనిచేస్తున్నాయి. ఇందులో కొసమెరుపు ఏంటంటే వక్ఫ్ బోర్డుల్లో సభ్యులంతా ముస్లిం మగవారే. నో ప్లేస్ ఫర్ లేడీస్ అట్లుంటుంది అన్నట్టు మనతోటి. సరే, ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఐదుకి వచ్చేద్దాం. ఈసారి కూడా పీఠం పైన congress ప్రధాని ఉన్నారు. ఆయన పేరు పివి narasimha rao. ఈయన కాలంలోనే పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ కూలింది. అందువల్ల ముస్లిం ఓటర్లని congress మచ్చిక చేసుకుందామని నానా తంటాలు పడింది. ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కూడా పివి హయాంలోనే పార్లమెంట్లో పాస్ అయింది. దాని సారాంశం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఎక్కడ masijd ఉంటే అక్కడ మసీదే ఉండాలి. దాని కింద హిందువుల ఎంతటి పవిత్ర పుణ్యక్షేత్రం ఉన్నా congress అది అవసరం లేదు. ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ప్రకారం కాశీ, మధురల్లో ఉన్న మసీదుల్ని హిందువులు తలెత్తి కూడా చూడకూడదు. వాటి కింద వేల సంవత్సరాల హిందువుల చరిత్ర, పుణ్యక్షేత్రాలు, మత విశ్వాసాలు ఉన్నా కూడా హస్తం పార్టీ వాళ్లకు అది అస్సలు అక్కర్లేదు. బాబ్రీ కూలిందని అలిగిన ముస్లిం ఓటర్ల కోసం ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ లాగే waugh యాక్ట్ కూడా తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో nehru కాలపు చట్టం తీసేసి మరో కొత్త వక్ఫ్ చట్టం దేశం నెత్తిన మోపారు. వక్ఫ్ అంటే సుప్రీం కంటే సుప్రీం అన్నట్టుగా పవర్స్ ఇచ్చేసారు. భారత్లో ఎక్కడ ఏ భూమి కనిపించినా వక్ఫ్ తనదని ఖర్చు వేసుకోవచ్చు. ఆ ల్యాండ్ ఓనర్ అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించే అవకాశం ఉండదు. వక్ఫ్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు వల్ల దేశంలో నానా రచ్చ జరిగింది, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నది. అందుకు ఉదాహరణలు ఎన్నో.
tamilnadu లో ఒక ఊరు మొత్తం వక్ఫ్ బోర్డుదే అంటూ మైనార్టీ మత పెద్దలు తీర్మానం చేసిర్రు. ఇస్లాం పుట్టి పద్నాలుగు వందల ఏళ్ళు అయిందంటారు. కానీ tamilnadu లో వక్ఫ్ బోర్డు మాది అంటున్న ఊళ్ళో ఒక హిందూ దేవాలయం ఉన్నది. దాని వయస్సు పదిహేను వందల సంవత్సరాలు. అయినా అలాంటి లాజిక్లేవి congress అచ్చోసి వదిలేసిన వక్ఫ్ ముందు పనిచేయవు. హర్యానాలో ఒక గురుద్వారా ఉన్న భూమి కూడా మాదే అంటోంది ఆ రాష్ట్ర వక్ఫ్ బోర్డు. గుజరాత్ వక్ఫ్ బోర్డు అయితే మరో అడుగు ముందుకేసి సూరత్ మున్సిపాలిటీ ప్రధాన కేంద్రపు భవనమే తమది అనేసింది. ఈ విధంగా వక్ఫ్ విచ్చలవిడి ల్యాండ్ జిహాద్ వల్ల ఏం జరిగిందో తెలుసా? nehru కాలం నుంచి రెండు వేల పదమూడులో మన్మోహన్ హయాం వరకు వచ్చే నాటికి వక్ఫ్ దేశంలో మూడు అతిపెద్ద రియల్ ఎస్టేట్ ఓనర్ అయిపోయింది. ఇండియన్ ఆర్మీ, రైల్వేస్ తర్వాత వక్ఫ్ చేతుల్లోనే అత్యధిక భూములు ఉన్నాయి. అవి కూడా సరిపోవని సోనియా నేతృత్వంలోని యూపీఏ టూ సర్కార్ ఢిల్లీ నడిబొడ్డులో నూట ఇరవై మూడు ఆస్తుల్ని వక్ఫ్కు కట్టబెట్టింది. దేశ రాజధానిలో రెండు వేల పదమూడులో నూట ఇరవై మూడు ప్రాపర్టీస్ అంటే ఎన్ని కోట్లు పెద్దగా కష్టపడకుండానే అంచనా వేయొచ్చు. ఆ మధ్య ఢిల్లీలోనే ఒక ఫ్లైఓవర్ మీద నాలుగు రాళ్ళు, ఇటుకలు, ఓ గ్రీన్ కలర్ గుడ్డ దర్శనమిచ్చాయి. వక్ఫ్ ఆ విచిత్రాన్ని విడ్డూరాన్ని కూడా మాది అనేసింది. గాల్లో కట్టిన ఫ్లైఓవర్ పైన ఖర్చు వేసుకునే వెసులుబాటు కూడా కాంగ్రెస్ మైనార్టీ సోదరులకు ఇచ్చిందంటే వారి ఓట్ల పట్ల చేయి గుర్తు ప్రధానులకు, గాంధీ nehru కుటుంబానికి ఎంత కృతజ్ఞత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే నిండు పార్లమెంట్లో మన్మోహన్ చెప్పారు కదా, ఈ దేశ అన్ని వనరులపై ముస్లింలకే మొదటి హక్కు అని. దాంట్లో భాగమే వక్ఫ్ చట్టం కూడా. వక్ఫ్ చట్టానికి మార్పులు చేర్పులు చేయాలా వద్దా? ఓవైసీ మొదలు మమతా, అఖిలేష్ మీదుగా రాహుల్ దాకా అందరూ వద్దంటున్నారు అంటే ఖచ్చితంగా చేయాల్సిందే. దేశానికి ఏదో మంచి జరిగే అవకాశం అందులో లేకుంటే వక్ఫ్ చట్టాన్ని ముట్టుకోవద్దని modi వ్యతిరేక బ్యాచ్ అంతా నానా యాగి చేయరు. కానీ ఇప్పుడు అదే జరుగుతోంది. వక్ఫ్ని ముట్టుకుంటే తగ్గేదలే అంటున్నాయి మన పుష్పరాజులు. దాన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటి? వక్ఫ్ మే కుచ్ కాలా హై కాదు, కూడదంటే వక్ఫ్ మే సబ్ కుచ్ కాలా హై అన్నట్టు. ఈ న్యూస్ మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ కొట్టుర్రి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలని పంచుకునే ప్రయత్నం కూడా చేయర్రి. జై హింద్, మేరా భారత్ మహాన్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.